పంట నమోదు చేయకపోతే ప్రభుత్వానికి సంబంధించిన సబ్సిడీలు, రైతు భరోసా insurance వర్తించవన్నారు. ఒక్కసారి నమోదు చేసుకుంటే చాలు మీ ఫోన్ నెంబర్కి పూర్తి వివరాలు వ్యవసాయ శాఖ తరపున వస్తాయన్నారు. ప్రభుత్వ సాయం కరువైందా? అయితే వెంటనే మీ పరిధిలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్లి ఆధార్, పట్టా పాసు పుస్తకం, పాన్, మీ పొలంలో వేసిన పంట వివరాలు నమోదు చేసుకుంటే చాలు నష్టం వాటిల్లినప్పుడల్లా మీ అకౌంట్లో పరిహారం పడుతుంది. వెంటనే త్వరపడండని బైరెడ్డిపల్లి మండల అగ్రికల్చర్ అధికారి గీతాకుమారి న్యూస్ పద్దెనిమిది ద్వారా తెలిపారు. మీ పొలంలో ఉద్యాన పంటలు ఏవి సాగు చేసినా కొన్ని అనివార్య కారణాలు సంభవించి పంట నష్టం చేకూరితే గతంలో సంబంధిత శాఖలు వచ్చి పంట నమోదు కార్యక్రమం చేసిన నష్ట పరిహారం అందకపోవడం మిన్నగా చూసాం. కానీ ఇలాంటి లోపాలకు చెక్ పెట్టే విధంగా కొత్త విధానం రైతులకు పరిచయం చేస్తున్నారు. ఒక్కసారి పంట నమోదు కార్యక్రమం చేస్తే చాలు మన పొలంలో నష్టం వాటిల్లిన పంటలను పసిగట్టే టెక్నాలజీ వచ్చిందని తెలిపారు. ఖరీఫ్ సీజన్లో రైతులు పండించిన పంటల వివరాలు ఈ crop ద్వారా నమోదు చేసుకోవాలని బైరెడ్డిపల్లి మండల అధికారిని గీతా కుమారి న్యూస్ పద్దెనిమిది ద్వారా కోరారు. బైరెడ్డిపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో రైతులు పండించిన పంటలను పరిశీలించి ఈ crop నమోదు వల్ల రైతులకు వ్యవసాయ పంట నష్ట పరిహారం, వ్యవసాయ రుణాలు పొందడంతో పాటు తాము పండించే పంటను అమ్ముకోవడానికి వెసులుబాటుపై అవగాహన కూడా కల్పించారు.